ఇంట్లో ఐదు జంతువులు మరియు ఒకటి ఎకరం భూమి ఉన్న రైతులకు శుభవార్త. రైతుల అభివృద్ధికి ప్రభుత్వం అనేక రకాల ప్రణాళికలు రూపొందిస్తోందని, వ్యవసాయాభివృద్ధికి ప్రభుత్వం ఆధునిక వ్యవసాయం, వ్యవసాయ విత్తనాల పంపిణీ, వ్యవసాయ శిక్షణ తదితర కార్యక్రమాలు చేపడుతోంది. అదేవిధంగా నేడు రైతులు వ్యవసాయంతో పాటు ఇతర పనులను అవలంబించారు. అవును, రైతులు కోళ్ల పెంపకం, పశువుల పెంపకం, గొర్రెల పెంపకం మొదలైన వాటిపై ఆధారపడి ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం పశుపోషణకు మరిన్ని ప్రోత్సాహకాలు ఇస్తూ రైతులకు శుభవార్త అందించింది. నేడు ప్రభుత్వం కూడా పశుపోషణకు రైతులను ప్రోత్సహిస్తోంది. ప్రభుత్వ రుణం మరియు సబ్సిడీ అందించడం ద్వారా రైతులు ఈ సౌకర్యాన్ని పొందవచ్చు. అదేవిధంగా కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం, కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా మూడు లక్షల రూపాయలు పాయల వరకు రుణం పొందవచ్చు. అదేవిధంగా ఆచార్య విద్యాసాగర్ గౌ సంవర్ధన్ యోజన, ఆచార్య విద్యాసాగర్ గో సంవర్ధన్ యోజన ద్వారా పశుపోషణలో నిమగ్నమైన రైతులకు ప్రభుత్వం పది లక్షల రూపాయలు పాయల రుణాన్ని అందజేస్తుంది మరియు వడ్డీపై సబ్సిడీ కూడా అందిస్తుంది. ఈ పథకం యొక్క ప్రయోజనాన్ని పొందేందుకు లబ్ధిదారునికి కనీసం ఐదు జంతువులు మరియు ఒక ఎకరం భూమి ఉండాలి. అలాంటప్పుడు గరిష్టంగా పది లక్షల రూపాయలు రుణం అందుబాటులో ఉంటుంది. ప్రాజెక్ట్ వ్యయంలో డెబ్బై ఐదు శాతం బ్యాంకు రుణం ద్వారా పొందవచ్చు మరియు మిగిలిన ఇరవై ఐదు శాతం లబ్ధిదారు రైతులు భరించాలి. ఈ ముఖ్యమైన పత్రాలు అవసరం: ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, నివాస ధృవీకరణ పత్రం, ration card, mobile name, passport size photo, దరఖాస్తుదారు బ్యాంకు ఖాతా. అదేవిధంగా పెంపుడు జంతువులు చనిపోతే గొర్రెలు, మేకలకు ఐదు వేల రూపాయలు అందించే అనుగ్రహ యోజనను కూడా ప్రభుత్వం అమలు చేసింది. అలాగే ఆవులు, గేదెలు, ఎద్దులకు పది వేల రూపాయలు పరిష్కారం చూపాలని నిర్ణయించారు. అలాగే గొర్రెలు, మేకల పెంపకం చేసే రైతులు, కోళ్ల పెంపకం చేసే రైతులు కూడా దొడ్డి నిర్మాణానికి రుణ సదుపాయం పొందే అవకాశం ఉంటుంది.